హాయ్ అండి, welcome to APTS Real Estate YouTube channel. Present నేను విజయవాడలో ఉన్నానండి. అయితే మనకి రాజధాని 100% అమరావతి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ ఎలాగో అమరావతినే డెవలప్మెంట్ చేస్తుంది కాబట్టి అమరావతి సరౌండింగ్ అంటే ఇటు విజయవాడ అవ్వచ్చు, అటు గుంటూరు అవ్వచ్చు, ఎక్కడ మనకి CRDA లేఅవుట్స్ ఉన్నా లేదంటే ఏదన్నా వెరీ లో కాస్ట్ లేఅవుట్స్ ఉన్నా కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవటానికి ఇది రైట్ టైం, 100% రైట్ టైం. ఇప్పుడు పెట్టుకుంటే మనకి ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా 1 ఇయర్కి, 2 ఇయర్కి, 3 ఇయర్కి కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది. అయితే ప్రజెంట్ నేను ఎక్కడున్నానంటే కంకిపాడు టోల్గేట్ దగ్గర ఉన్నా. మనకి ఇక్కడ కనపడుతుందండి క్లియర్గా, అది Kankipadu tollgate. Kankipadu tollgate నుండి కేవలం 1 కిలోమీటర్ లోపలికి రావడం జరిగింది. అంటే మనకి 1 or 2 minutes పడుతుంది అంతే లోపలికి రావడానికి. అయితే మీరు గమనిస్తే ఇవన్నీ CRDA approved layouts, already development అయ్యి ఎప్పుడో సేల్ అయిపోయిన లేఅవుట్స్ ఇవి. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను వచ్చిన వెంచర్ ఏంటంటే చాలా ఫేమస్ కంపెనీ ఇది. మన గుంటూరులోను విజయవాడలో కూడా అద్భుతమైన వెంచర్లు డెవలప్మెంట్లో ఎక్కడ రాజీ పడకుండా డెవలప్మెంట్ చేసిన కంపెనీ. అలాంటి కంపెనీ మనకు ఇప్పుడు కంకిపాడు టోల్ గేట్కి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి 12 ఎకరాల లేఅవుట్, CRDA layout మనకి డెవలప్మెంట్ ఇప్పుడే స్టార్ట్ చేయటం జరిగింది. అయితే ఇప్పుడు రేట్ ఏంటంటే చాలా రీజనబుల్గా ఉంది. రేటు 14,900 రూపీస్. ఎదురుగుండా మనకి రీసేల్ 17,000-18,000 జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు డెవలప్మెంట్స్ మొదలు పెట్టారు కాబట్టి ఓ రకంగా తక్కువ రేటే ఇస్తున్నారు అనుకోవాలి ఈ ఏరియాతో పోలిస్తే. ఇక్కడ 14,900 రూపీస్, 14,900 రూపాయలు మాత్రమే గజం. అయితే వెంచర్లో డెవలప్మెంట్స్ చూసుకుంటే మొత్తం అన్నీ కూడా 40 ఫీట్ రోడ్స్, అవి కూడా బ్లాక్ టాప్ రోడ్స్, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్, మనకి డిజైనర్ స్ట్రీట్ లైట్స్ ఉంటాయి, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, పార్క్స్, పెద్ద వాటర్ ట్యాంకు, ప్రతి ప్లాట్కి కూడా వాటర్ కనెక్షన్, ఎంట్రన్స్లో పెద్ద ఆర్చ్, అక్కడే మనకి 24 అవర్స్ సెక్యూరిటీ పర్సన్స్ ఉండటానికి సెక్యూరిటీ రూము, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. డెవలప్మెంట్స్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి ఇలా ఉంది. కానీ వీళ్ళ గత వెంచర్లో ఏ రేంజ్ లో డెవలప్మెంట్ చేశారన్నది ఈ వీడియోలో చూడండి మీరు. ఈ వీడియోలో యాజ్ it is గా వేరే వెంచర్ ఇది వీళ్ళది, ఇందులో ఎలాగైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో ఈ వెంచర్ కూడా అలాగే డెవలప్మెంట్ చేస్తున్నారు. అంతకన్నా ఎక్కువే ఉంటుంది కానీ డెవలప్మెంట్ అంతకంటే తక్కువ అయితే ఉండదు. ఇంకొక హైలైట్ ఏంటంటే ఇక్కడ ఇమీడియట్గా హౌస్ కట్టుకోవచ్చు మీరు. Not only investment, house కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు చూడండి అవన్నీ హౌసెస్ మొత్తం. అలాగే ఇటు చూసుకుంటే మనకి ఇక్కడ హౌసెస్ మొత్తం మనకు కనపడుతున్నాయి హౌసెస్ పక్కన. అలాగే ఈ వెంచర్లో కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. అటు చూడండి, అవన్నీ హౌసెస్ మొత్తం ఇక్కడ కనపడుతున్నాయి హౌసెస్. అలాగే ఇటు సైడ్ చూడండి, అవన్నీ హౌసెస్ మొత్తం. అలాగే ఇక్కడ మనకి చెట్లు అడ్డం వచ్చినాయి, అక్కడ మొత్తం హౌసెస్ ఉంటాయి మొత్తం. అదేంటంటే ప్రొద్దుటూరు అంటారు. ప్రొద్దుటూరు అంటే చాలా పెద్ద ఊరు. అలాగే దీన్ని దావులూరు అంటారు. దావులూరు హౌసెస్ అన్ని చూడొచ్చు మీరు. అంటే మనకు అర్థమైంది ఏంటంటే సరౌండింగ్ వెంచర్కి సరౌండింగ్ మొత్తం హౌసెస్ ఉన్నాయి. మనం కూడా ఇమీడియట్ గా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అయితే ఇంకొక నెంబర్ 1 హైలైట్ చెప్తాను నేను. ఆ హైలైట్ వచ్చిన తర్వాత మాత్రం రేట్లు అయితే మారిపోతాయి. ఇప్పుడు ప్లస్ పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ అమరావతికి అనుకూలమైన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అదొక ప్లస్ పాయింట్ అనుకుంటే, మనకి కంకిపాడు టోల్ గేట్ ఏదైతే ఉందో కొద్దిగా ఫ్రంట్కి వెళ్ళగానే నెప్పల్లి సెంటర్ ఉంటుంది. నెప్పల్లి సెంటర్ లో ఏంటంటే మనకి తూర్పు బైపాస్ మనం చూసాం. పడమర బైపాస్ కంప్లీట్ అయిన తర్వాత రేట్లు ఏ రకంగా పెరిగినాయో మనం అబ్జర్వ్ చేసాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తూర్పు బైపాస్ గన్నవరం నుండి ఈ ఊరు ఏదైతే ఉందో మనకి పక్కనే ప్రొద్దుటూరు ఉంటుంది, అక్కడ నెప్పల్లి ఉంటుంది. నెప్పల్లికి ప్రొద్దుటూరుకి సెంట్రల్లో నుండి మనకి కృష్ణానది మీద బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. అవతల సైడ్ మనం మంగళగిరి దాకా వెళ్ళిపోతాం ఆల్మోస్ట్. మరలా అక్కడ మంగళగిరి దగ్గర పడమర బైపాస్ కనెక్ట్ అవుతుంది. ఆ బైపాస్ లో మరలా మనం రాజధానిలోకి వెళ్ళొచ్చు. మనం ఇటు నుంచి గన్నవరం వెళ్ళిపోవచ్చు. కాబట్టి dear investors, famous company, famous place Kankipadu అంటే ఇంకా అద్భుతమైన ప్లేస్. ఎందుకంటే కంకిపాడు మనకి ఈ ప్లేస్ నుండి కరెక్ట్గా 2 కిలోమీటర్లు వెళ్ళామంటే ఊరు స్టార్ట్ అయిపోద్ది. కంకిపాడులో ఈరోజు అన్ని కాలేజెస్ ఉన్నాయి, అన్ని స్కూల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, థియేటర్స్ ఉన్నాయి, కన్వెన్షన్ సెంటర్స్ ఉన్నాయి. అలా కంకిపాడులో మనకి లేనివి లేవు. అలాగే మనం కంకిపాడు వెళ్ళామంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి రూట్ ఉంది, ఎయిర్పోర్ట్ కూడా దగ్గర ఈ ప్లేసు. కనెక్టివిటీ అద్భుతంగా ఉండబోయే ఈ ప్లేస్లో ఫేమస్ కంపెనీ డెవలప్ చేస్తున్న ఈ వెంచర్లో మీరైతే ఇప్పుడు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి ఇది రైట్ టైం. కాబట్టి డియర్ ఇన్వెస్టర్స్ ఒకసారి ఆలోచించండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఒకసారి సైట్ చూసుకుని మీరు అన్ని విషయాలు మాట్లాడవచ్చు. వీడియోని అయితే డియర్ ఇన్వెస్టర్స్ అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక లైక్ అన్న ఇవ్వండి. Thank you very much.